హాయ్ ఫ్రెండ్స్, మీరు మీ పిల్లల్ని కొట్టినా తిట్టినా మీరు చూపించే ప్రేమ ముందు అవి వెంటనే మర్చిపోతారండి. అలా కాకుండా మీరు ఎదుటి వారి ముందు మీ పిల్లల్ని తక్కువ చేసి మాట్లాడినా, బాగా చదవడం లేదు, బాగా అల్లరి చేశారంటూ వాళ్ళని ఎదుటి వారి ముందు తిట్టినా కొట్టినా కూడా అది వాళ్ళ మనసుకి చాలా బాధను కలిగిస్తుందండి. అంతేకాకుండా కొంతమంది ఎలా ఉంటారంటే ఎదుటి పిల్లలతో పోల్చి నీకు ఏమీ చేయలేవు, చదవలేవు, వాళ్ళని చూసి నేర్చుకో, ఇది నేర్చుకో, అది నేర్చుకో అని చెప్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మన మనసులో ఎలా ఉంటుందంటే మేము ఏమి చేయలేనా, మా అమ్మ నాన్నలే ఇలా అనుకుంటున్నారా అనే ఆలోచన వాళ్ళ మనసులో కలుగుతుందండి. అంతేకాకుండా ఇంకొంతమంది అయితే ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ఒకరిని ఎక్కువగాను ఒకరిని తక్కువగాను చూడడం, లేకపోతే వాళ్ళిద్దరిని పోల్చి చూడడం లాంటివి చేస్తారు. కానీ ఎవరికి ఉండే టాలెంట్ వాళ్ళకు ఉంటుందండి. అందుకే పిల్లల్ని ఎప్పుడైనా సరే అందరినీ ఒకేలా చూడాలి. అప్పుడే వాళ్ళు కూడా ఒకరితో ఒకరు కలిసి ఉంటారు.